శ్రీమాత్రే నమః. Astro Lifeparihar ఛానల్కి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క పూర్తి భవిష్యత్తు బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుందో, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియోను లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క లైక్, షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలానే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశులు జాతకుల యొక్క వంద సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారి యొక్క జాతకం, జీవితం ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది? మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమవుతుందా? అయితే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి జీవితం ఒక వందేళ్ల భవిష్యత్తు నూటికి నూరు శాతం ఇలానే ఉంటుంది. మరి మీ పేరు ప్రారంభంలో ఎస్ అనే అక్షరం ఉంటే అది మీ వ్యక్తిత్వం గురించి ఏం చెబుతుంది? ఎస్ అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి వంద సంవత్సరాల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి ఒక గుణగుణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసి అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం, పేరును బట్టి కూడా ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలు నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక kumbharasi వారు ఎస్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే అప్పుడు మీకు నూటికి నూటి శాతం జరగబోయేది ఇదే. మరి కుంభరాశి జాతకులు ఎస్ అక్షరం మీ పేరులో ఉంటే ఏం జరగబోతుంది? మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి? ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులది చాలా గొప్ప వ్యక్తిత్వం అని చెప్పొచ్చు. మీరు తెలివైన వారు, ఉదార స్వభావులు, చాలా స్వచ్ఛంగా ఉంటారు. ఎస్ పేరున్న వ్యక్తులు చూడటానికి చాలా అందంగా ఉంటారు. మన పేరులోని మొదటి అక్షరంతోనే మన జాతకం మొత్తం చెప్పవచ్చు అంటారు నిపుణులు. మన పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మన నక్షత్రాన్ని, రాశిని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పేరులోని మొదటి అక్షరానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి గుణగణాలు, వారి స్వభావాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో వీరికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నాయి? వివిధ రంగాల్లో వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్క అక్షరానికి కొత్త ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే ఆంగ్ల అక్షరమాలలో ఏ, జే, యుఎస్ ఈ నాలుగు అక్షరాలకి బాగా శక్తివంతమైన అక్షరాలుగా పేరుంది. ఈ నాలుగింటిలో ఒకటి ఎస్ అక్షరం. న్యూమరాలజీ ప్రకారం ఎస్ అక్షరం కూడా చాలా శక్తివంతమైనటువంటి అక్షరం. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మంచి ప్రేమని కలిగి ఉంటారు. ప్రేమని చూపిస్తారు. తమ మాటలతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఎవరి పేరైతే ఎస్ అక్షరంతో పేరు మొదలవుతుందో వారికి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. అంతేకాదు, ఎంచుకున్నది ఏ రంగమైనా సరే జీవితంలో ఉన్నతంగా స్థిరపడి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ ఎస్ అక్షరం పేరులో గలవారు అత్యంత విశ్వాసంగా ఉంటారు. విశ్వసనీయతకి పెట్టింది పేరు అని చెప్పచ్చు. ప్రేమని ఆర్భాటంగా వ్యక్తం చేయటానికి వీరు పెద్దగా ఇష్టపడరు. అలా అని వీరి ప్రేమని భారీ బహుమతుల ద్వారా కాకుండా చిన్న చిన్న చేతలతో, మాటలతో వ్యక్తపరచడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరికి దయాగుణం చాలా ఎక్కువ. ఇక న్యూమరాలజీ ప్రకారం వీరికి సంబంధించిన అంకె ఒకటి. కాబట్టి ప్రతి దాంట్లోనూ నెంబర్ వన్గా ఉండటానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. దేని గురించైనా సరే ప్రేమ, దయ ప్రతి ఒక్కటి వారికి ఎక్కువగానే చెప్పాలి. అలాగే కోపం కూడా ఎక్కువే. అయితే వీరి కోపానికి కారణం ఉంటుంది. ఎంత వేగంగా కోపం వస్తుందో అంతే వేగంగా తగ్గిపోతుంది. క్షమాగుణం ఎక్కువ. ఎస్ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలోనైనా రాణిస్తారు. వారు సహజంగానే కష్టపడి పనిచేసేవారు. సృజనాత్మకత, ఉద్యోగాలు, కళారంగాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వారు తమను తాము వ్యక్తీకరించుకునే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి కళలు చాలా అనుకూలమైన రంగం అవుతుంది. అంతేకాదు, వారు ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించుకుంటారు. తమ లక్ష్యాన్ని సాధించడానికి వారు ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటారు. ఎస్ అక్షరంతో పేరున్నటువంటి వారు త్వరగా అలగడం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువైపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఈ ఎస్ అనే అక్షరం పేర్లు మొదలయ్యేవారు ఎదుటివారు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకువస్తారు వారితో కనుక గొడవ పడితే. అలాగే ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు బోలాతనం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిష్ఠులాగా కనపడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలని చూస్తారు. దాన్ని సాగతీయటం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి వంద సార్లు మాట్లాడుకోవటం, ఆలోచించడం లాంటివి చేయరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు. వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళది ఇది బాగా తెలుసు. ఏంటంటే ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎక్కువసేపు ఉండదు అని. అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు. వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు.
ఒకవేళ ఎవరైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదెంపులు చేసుకోవటానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయమైనా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. వీరికి ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే మాత్రం సహాయం చేయటానికి ఏమాత్రం వెనుకడుగు వేయరు, వారిని ఆదుకుంటారు. ఇక నమ్మకంగా ఉంటారు. చాలా నిజాయితీగా నమ్మకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడైనా కోపం వస్తే మాత్రం చాలా ప్రచోదకంగా మారిపోతుంటారు. దీనివల్ల వీరిని అర్థం చేసుకోవటం కొన్ని సందర్భాల్లో కష్టంగా, ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. వీరి భావాలని మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఎవరితోనూ పంచుకోవటానికి పెద్దగా ఇష్టపడరు. దీనివల్ల వీరిని అర్థం చేసుకోవటం కష్టంగా ఉందని భావిస్తూ ఉంటారు. ఏ విషయమూ చెప్పరు, కానీ బోలెడంత ప్రేమని, కరుణని చూపిస్తారు. నిజాయితీగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు. ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారి బ్రెయిన్, కాళ్ళు, ముక్కు, చెవులన్నింటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం జరుగుతుంది. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఎస్ అక్షరం గలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవటానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్న వారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు, కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయటం జరుగుతుంది. వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతలు చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. యజమానిని నమ్మక పాత్రంగా ఉంటారు. వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటివారికి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునే వారే ఎక్కువ. వీరి మనసు చాలా స్వచ్ఛంగా, నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికీ తెలియనివ్వరనే చెప్పుకోవాలి. అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా నాలెడ్జ్ని వెంటనే సంపాదిస్తారు. నాలెడ్జ్ గురించి తెలుసుకోవటంలో వీరు ముందుంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త నాలెడ్జ్ని నేర్చుకోవటానికి ఆసక్తి చూపిస్తారు. చాలా తెలివైన వారిగా, సమస్యల్ని పరిష్కరించడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు. వీరికి కావాల్సిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిగించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీరం తీరు గురించి చూస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు పనిచేయాలనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి తీసుకుంటారు. శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండటమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటువంటి శ్రమనే నమ్ముకుని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకత. తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ పర్సెంట్ నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారిగా ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు.
మంచి చెడు రెండు సమయాలలో ఇతరుల కోసమే పరితపిస్తూ ఉంటారు. అందువల్ల చాలా ఆసక్తికరంగా కనిపిస్తారు. డబ్బుకు ప్రాధాన్యతనిచ్చినప్పటికీ కూడా చివరికి విజయవంతమైన వ్యాపారస్తులుగా, మంచి రాజకీయ నాయకుడిగా, నటుడిగా స్థిరపడుతూ ఉంటారు. నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా సంబంధ బాంధవ్యాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వ్యక్తిగతమైన, వృత్తిపరమైన ఎలాంటి సంబంధమైనా సరే వీరు నమ్మకమైన భాగస్వామిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు మిగతా వారితో పోలిస్తే చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. వీరు ఎవరితోనూ వీరిని పోల్చుకోరు. వారికి తగ్గట్టుగా జీవిస్తూ ఉంటారు. వారికి నచ్చిందే చేస్తూ ఉంటారు. వీరు ఎవరిని తొందరగా అర్థం కానట్టుగా కనిపిస్తూ ఉంటారు. ఒక్కసారి కనుక వీరు ఎవరినైనా నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని వదులుకోరు, ఆ మనిషిని వదులుకోరు. అలాగే వీరిని దెబ్బ కొట్టడానికి చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి చుట్టుపక్కల వారితో జాగ్రత్తగా ఉండండి. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎవరికి హామీలు ఉంటే ప్రయత్నం చేయకండి. హామీలు ఇచ్చారంటే ఇక అయిపోయినట్లే. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవటం కూడా అంత మంచిది కాదు. ప్రతి నిర్ణయాన్ని ఆచితూచి తీసుకోండి. ఆర్థిక పరంగా మంచి లాభాలు ఉంటాయి. వ్యాపార పరంగా, కెరీర్ పరంగా మంచి ప్రయోజనం ఉంటుంది. అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఖర్చుల్ని అదుపులో ఉంచుకోండి. పట్టుదలతో అనుకున్న కార్యాన్ని సాధించే అవకాశాలు ఉంటాయి. తొందరపాటు పనికిరాదని గుర్తుంచుకోండి. ప్రతినిత్యం కూడా భగవంతుని ఆరాధన చేసుకోండి, తప్పక మేలు కలుగుతుంది. కాబట్టి ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటువంటి kumbha rashi జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయపదంలో నడిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. Thank you.